బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. స్వపరివర్తన అనేది ఎలా అవుతుంది, ఎలా దాన్ని సాధన చేయాలి అనే విషయం గురించి మరి అనంత్ భాయ్ చెప్తున్నటువంటి లైవ్లో వీడియో మనం 2 పార్ట్స్ విన్నాము. ఇప్పుడు ఇది మూడవ పార్టు 1382, 83 యొక్క లైవ్ ఎపిసోడు. అనంత్ భాయ్ ఏమంటున్నారు అంటే, ఎవరికైనా సరే మరి జ్ఞానం లేకుండా, దిశ లేకుండా, గురువు లేకుండా ఉంటూ ఉంటారు. వాళ్ళ ఇళ్లల్లోనే భూత ప్రేతాలు వచ్చి కూర్చుంటాయి, తమాషా చూస్తూ ఉంటాయి. తర్వాత అవకాశం దొరికితే మళ్ళీ జన్మ తీసుకుంటారు. ఎందుకంటే నేను మీ జీవితంలో చాలా బాధలు ఇచ్చాను, ఇప్పుడు నీకు సుఖం ఇవ్వాలనుకుంటున్నాను అని సుఖం పొందాలని కోరుతూ మళ్ళీ జన్మ తీసుకుంటారు. కానీ ఈసారి సుఖం ఇవ్వటం బదులుగా మూడంతలు బాధే పెడతారు. ఈ యొక్క సైకిలు అంతమవ్వటం అనేది లేదు జన్మ మరణ చక్రంలో. సూక్ష్మ జగత్తు సైకిలు అలానే ఉంటూ ఉంటుంది. స్థూల జగత్తు సైకిల్ కూడా అంతే. అదే సంబంధం, బంధనాలు, ఇదే అసలు సిసలైనటువంటి మాయ. ఎందుకంటే ఇహలోకంలో నాకు కారు లేదు, ఇల్లు లేదు, మరి వచ్చే జన్మలు తప్పనిసరిగా పొందుతాను అని వీళ్ళు సంకల్పం తీసుకుంటే మళ్ళీ మళ్ళీ జన్మలు తీసుకుంటూనే ఉంటారు. ఎందుకని అంటే వారికి ప్రతీకారం తీర్చుకోవాలని, మళ్ళీ కొత్త జన్మలు తీసుకోవాలని ఉంటూ ఆలోచనలు చెడుగానే ఉంటూ ఉంటాయి. ఇదంతా కూడా అజ్ఞానంతోనే మనసు మోసుకుపోతూ ఉంటుంది. ఇది స్థూల జగత్తుకే పరిమితం కాదు, సూక్ష్మ జగత్తు యొక్క సమస్య కూడా అదే. అందుకే భూత ప్రేతాలు, మరి చండాల్ లాంటి వాళ్ళు, చుడేల్ లాంటి వాళ్ళు అలా ఉంటూనే ఉంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు భూలోకంలోనే ఆగిపోయారు. ఎవరైనా ఆలయం కట్టించుకొని ఆగిపోయారు, ఎవరైనా ఆశ్రమం కట్టి ఆగిపోయారు, ఎవరైనా శిష్యుల క్రమంలో ఆగిపోతే ఇంకెవరైనా ప్రపంచ సేవ పేరుతో ఆగిపోయే వాళ్ళు ఉంటూ ఉంటారు పైలోకాలకి పోకుండా. ఇదంతా కూడా మనసు యొక్క స్థితి. ఇప్పుడు మీరు అంటున్నారు, నేను జ్ఞానం వినటానికి సిద్ధంగా లేను. కానీ ఒకానొక సమయం వస్తుంది, జ్ఞానం తప్ప ఇంకేమీ వినటానికి మనసు కోరుకోదు. ఇప్పుడైతే మనసే ఉండదు. ఇక ముందు ముందు వచ్చే సమయంలో జ్ఞానం వినటానికి మనసు కోరుకుంటూ తహతహలాడుతూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడైతే వాళ్ళకు మోహం ఉన్న కారణం వల్ల బిడ్డలతో ఉంటే ఆనందంగా ఉంటాము అనుకుంటారు. కానీ జ్ఞానం వింటేనే సంతోషంగా ఉంటామన్న సంగతి వాళ్లకు తెలియటం లేదు. ఒకసారి ఉదయ్పూర్లో జరిగిన సంఘటన. ఒక 55 ఏళ్ల మహిళ 17 మంది బిడ్డలకు జన్మనిచ్చింది. ప్రజలు అడిగితే ఆమె అది 4వ బిడ్డ అంది, కానీ నిజంగా 17వ బిడ్డ. మీరు చెప్పండి, ఇలాంటి జన్మల పాత్ర ఏంటి ఈ భూమిపైన? జంతువులాగా మాత్రమే ఇలా పిల్లలను పుట్టించి పెంచి చనిపోవటం, మళ్ళీ పుట్టి మళ్ళీ పిల్లలుగా పెంచటం, ఇదే పని ఏంటి? ఈ యొక్క మృత్యు లోకంలో ఎప్పటికీ ఈ యొక్క జన్మ మరణాలు జరుగుతూనే ఉంటాయి. భోజనం లేకున్నా అప్పుల మీద జీవించి పిల్లల మీద పిల్లల్ని కంటూనే ఉంటారు, పుట్టిస్తూనే ఉంటూ ఉంటారు. కానీ సమస్య బయటపడే పరిస్థితి కాదు. ఈ యొక్క అసలు సమస్య మనసుకు సంబంధించింది. ఒక పిల్లాడి వలన కానీ 10 పిల్లల వలన కానీ మనసు తృప్తి చెందదు. కొంతమందికి ఇలాంటి ఆత్మలు 84 లక్షల యోనుల్లో పడి తిరుగుతూనే ఉంటారు. ఎప్పటికీ మారవు వారి యొక్క బతుకులు. వీళ్ళు తమను ఆత్మగా గుర్తించరు. అంటే కుక్కలు పిల్లులు కూడా అలాగే పుడుతూ ఉంటారు, అలాగే జీవితాన్ని సాగించేవారుగా ఉంటూ ఉంటారు. వారిని చూసి మీరు బాధపడకండి, ఇది సహజం. ఎందుకంటే ఇది అనాదిగా జరుగుతూనే ఉంది. ఎవరైనా అంటారు, మేము ధర్మ కార్యాలు చేస్తున్నాము, డబ్బులు దానం చేస్తున్నాము అని అనుకుంటూ ఉంటారు గొప్పల కోసం. కానీ అసలు దానం అనేది జ్ఞానదానమే మహాదానం, ఆత్మ జ్ఞానదానం. ఒక ఆత్మను మీరు విముక్తం చేయగలిగితే అది మీకు అసలైన సిసలైన భాగ్యము. ఈ దానం చెయ్యండి అందరూ. ఇప్పుడు చూడండి, ప్రజలు కూడా భవిష్యవాణిలు, ఊహాగానాలు చాలా చెప్తూ ఉన్నారు. కానీ జ్ఞాన మార్గం ఎప్పుడు తప్పదు. ఇవన్నీ కూడా రాంగే అవ్వచ్చు భవిష్యవాణిలు ఇవన్నీ. జ్ఞాన మార్గం తప్పుడు కాదు కదా. స్వపరివర్తన మార్గం, జ్ఞాన మార్గము అంటే స్వపరివర్తన మార్గం, ఆత్మ నుంచి పరమాత్మ వరకు చేరే మార్గం. అన్నీ మారినా అసలు నిజం ఇది, ఇది మారదన్నమాట. కానీ మీరు భావోద్వేగాలతో మునిగిపోతే మీరు కూడా బంధంలో పడిపోతూ ఉంటారు. జ్ఞానం విన్నవారు ఆ జ్ఞాన లోకంలోనే మరియు జీవిస్తూ ఉంటారు. ఒక రూపాయి సేవ చేసిన వారికి చివరికి లాభం తప్పకుండా లభిస్తుంది. ఎందుకంటే అది సత్సంకల్పం వాయుమండలంలో మీ ఆత్మలో మీ శరీరంలో రికార్డు అయిపోతూ ఉంటుంది. రుణం మీద రుణం పెరిగినట్లే సత్సంకల్పం కూడా పెరుగుతూనే ఉంటుంది. అంటే ఒక అప్పు చేసిన వడ్డీ, చక్రవడ్డీ, బారు వడ్డీలు పెరుగుతాయి కదా. అదేవిధంగా సత్సంకల్పం చేస్తూ ఉంటే అది కూడా దాని యొక్క పుణ్యఖాతా పెరుగుతూనే ఉంటుంది.
చివరి క్షణంలో అదే మీ గమ్యాన్ని నిర్ణయిస్తూ ఉంటుంది. జ్ఞానం లేని వారు యమలోకంలో కూడా చేరుకుంటారు, కానీ జ్ఞానం విన్నవారు స్వర్గస్థులు అవుతూ ఉంటారు, పరంధామాన్ని చేరుకుంటారు. కాబట్టి నిజమైన సాధన అనేది స్వపరివర్తనము. మనం అంతక్రితం కూడా విష్ణువు మహా ప్రళయము జరుపుతాడు అనే విషయంలో మనం ఒక సూత్రం చెప్పాము. మీ సూక్ష్మ శరీరంలో మరి ఎలాగా ఉంటారు అని. విష్ణుమూర్తి కూడా అందరినీ పడవలో కూర్చోబెట్టారు అంటే మనుషుల్లా కాదు, సూక్ష్మ శరీరాలతోటి పడవలో కూర్చోబెట్టారు, బీజాలను అక్కడ ఉంచారు. అదేవిధంగా జ్ఞానము ఇక్కడ కూడా అదే. మీరు స్వపరివర్తన చేసుకోండి, జ్ఞానాన్ని గట్టిగా పట్టుకోండి. చివరికి బంధనలో కాకుండా విముక్తులుగా అయ్యి మీరు మళ్ళా చేరుకోగలిగిన దగ్గర స్థానంలోకి, గమ్యానికి చేరుకుంటారు. మీ గురువు ఎవరో నిర్ణయించుకోండి. ఎందుకంటే అనుభవం అనేది మీకు ప్రతి మార్గంలోనూ ఒక ప్రయాణమే అవుతుంది. ఎవరి జ్ఞానం మీకు నచ్చుతుందో వారితోటే మీరు ప్రయాణం చేయండి, వాళ్ళ యొక్క వాహనం ఎక్కండి అంటూ ఉండాలి. బాపూజీ కూడా చెప్తూ ఉంటారు, వేద శాస్త్రాలను పట్టుకోండి. అయితే నా మాటలు మీరు తిట్టినా వేదశాస్త్రాలను మానకండి. స్వపరివర్తన చేసుకోవటానికి జ్ఞానమే చాలా ముఖ్య సబ్జెక్ట్ అవుతుంది. మీరు తప్పక పరంధామానికి చేరగలుగుతారని బాపూజీ చెప్తూనే ఉంటారు. అందుకే బాగా గుర్తుంచుకోండి, స్వపరివర్తన ఒకటే మార్గం. ఆత్మను పరమాత్మగా మార్చుకోవటానికి, మీరు పై లోకాలకు వెళ్ళటానికి జ్ఞానము ఒకటే ఆధారమవుతుంది. అందుకే ఇళ్లల్లో కూర్చొని ప్రతిరోజు ఉదయము సాయంత్రము జ్ఞాన యోగ ప్రోగ్రాంలు ఏదైతే లైవ్ సాక్షిబైంది అనంతది జరుగుతూ ఉన్నాయో అనంతబాయిది, అవి వింటూ ఉండండి. ఎవరికి ఏ ఆత్మలకి కష్టం కాకూడదనే ఉద్దేశంతో బాపూజీ ఈసారి పెద్ద పెద్ద ప్రోగ్రాం పెట్టలేదు. ఎందుకు అంటారా? బయట ప్రకృతి వాతావరణము బీభత్సాలు చాలా జరుగుతున్నాయి. ఎప్పుడు ఏమి జరుగుతుందో, ఎక్కడ ఎలాంటి ఆపదలు వస్తాయో, ప్రకృతి బీభత్సము, మనుషులు రకరకాల ఇవి జరుగుతూ ఉన్నాయి. పిల్లలు ఎన్నో రోజుల నుండి టికెట్లు బుక్ చేసుకుంటారు. మరి పెద్ద ప్రోగ్రాం పెడితే అందరు నలువైపుల నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు. మరి బాపూజీ ప్రోగ్రాంకి వచ్చి వాళ్ళు ఇబ్బంది పడటం బాపూజీకి ఇష్టం లేదు. ఇది మీరు కూడా అర్థం చేసుకోండి. స్వపరివర్తన ఎంతో అవసరము. అంతర్గత విప్లవమే బాహ్య విప్లవానికి మూలమని గుర్తుంచుకోండి. మీ లోపల స్వపరివర్తన అంతర్గతంగా జరగాలి, బాహ్యంగా కాదు అని గుర్తుంచుకోండి. చాలామంది జ్యోతిష్కులు ఇప్పుడు ఇలా కూడా చెప్తూ ఉన్నారు, ఈ దీపావళి ఇంటి బయటకు వెళ్ళవద్దు, వచ్చే సంవత్సరం దీపావళి ఉంటుందో లేదో తెలియదు. అంటే అర్థం ఏమిటి అంటే సూక్ష్మ జగత్తు నుండి వైబ్రేషన్స్ వాళ్ళకు కూడా అందుతూ ఉంటాయి. సూక్ష్మ జగత్తు ఆత్మలు అందరికీ ఒక సందేశం ఇస్తూ ఉన్నాయి, ఇళ్లల్లోనే కూర్చోండి అని, పురుషార్థం చెయ్యండి అని. జ్ఞానమే అంతిమ మార్గము, మీరు ముక్తి జీవన్ముక్తి పొందటానికి అని ఒక సందేశం. మీరు దరిద్రుడైనా సరే, కోటీశ్వరుడైనా సరే, మరి అందరికీ కూడా ఒకటే మార్గం, స్వపరివర్తన. మీ మనసు, బుద్ధి, సంస్కారాలు అన్నిటినీ కూడా సవాల్ చేస్తూ ఉంటుంది. ఇవన్నీ ఒకే రేఖలో సరిపెట్టాలి. శరీరము, మనసు, బుద్ధి, ఆత్మను సంతులనం చేసి పరం శాంతి వైపుకు తీసుకొని వెళ్ళాలి. బాపూజీ ఇచ్చిన పాయింట్లు కూడా అర్థం చేసుకోండి. సెల్ఫ్ ట్రాన్స్ఫర్మేషన్ కండి, పరం శాంతిని వ్యాపింప చేయండి, జ్ఞానదానం మహాదానం అందరికీ పంచండి. ఇప్పుడు సేవ కూడా ఛాన్స్ ఉంది. మరి ఎగ్జాంపుల్ కూడా మీరు కావాలి. మీ యొక్క ప్రవర్తన, మీ యొక్క సేవ, మీ మనసు, మనోవాక్ కర్మలే మీ యొక్క ఎగ్జాంపుల్గా మీరు నిలుస్తారు. మీ కర్మే పెద్ద ఎగ్జాంపుల్గా టీచింగ్ అవుతుంది. ప్రతిరోజు సంకల్ప శక్తిని మేల్కొల్పండి. నేను దివ్య ఆత్మను, నేను చైతన్యమైన ఆత్మను అని ప్రతిరోజు ప్రతి సెకండు సంకల్పం చేస్తూ మీ లోపల ఆత్మను జాగృతం చేసుకోండి. ఈ ప్రపంచంలో మీరు చూస్తుందంతా, జరుగుతుందంతా మాయ ఆట మాత్రమే. ఇక్కడ తప్పుడు ఆశలు అనేది ఉంటూనే ఉన్నాయి. ఈ యజ్ఞే జనాలు కోరుకుంటూ ఉన్నారు. ఇంత యజ్ఞం చెయ్యండి, అంత దానం చెయ్యండి, అందుకని మాల చెప్తే ఫలితం వస్తుంది అని అంటారు. కానీ ఉపయోగం ఏమి లేదు. నిజమైన అనుభవము నేను ఆత్మని, శరీరం కాదు అని స్వీకరించినప్పుడే మొదలవుతుంది. అప్పుడు మీ వైబ్రేషన్ కూడా మీ ఆత్మకు చేరుతూ ఉంటాయి. శరీరం కన్నా మీరు ఎక్కువ స్థాయికి చేరుకోగలుగుతూ ఉంటారు. మీరు ఆత్మభావంలో కూర్చుంటే పరం శాంతి తరంగాలు ప్రపంచం మొత్తం వెళ్తూ ఉంటాయి. అందుకే చెప్తున్నారు, మహాప్రళయం వచ్చినా కూడా ఈ పరం శాంతి తరంగాలే రక్షిస్తాయి అని. ఇప్పుడు ప్రకృతిక వైపరీత్యాలు, ఆపదలు, యుద్ధాలు, దీనివల్ల ప్రకృతి కూడా కాలుష్యం పెరిగిపోతూ ఉంది, వాతావరణ కాలుష్యం. వీటిని మహా వినాశం నుండి మహాపరివర్తనగా మార్చగల శక్తి ఒక పరంశాంతి వైబ్రేషన్లోనే ఉన్నది. కానీ ఎప్పుడు అని అంటే అపారమైన బేహద్దు ఆత్మలు ఎవరైతే సిద్ధమవుతూ ఉంటారో ఈ ప్రయోగం చేయటానికి బేహద్దు పిల్లలు బేహద్ ఆత్మలు పురుషార్థం చేసినప్పుడు స్వపరివర్తనయే విశ్వ పరివర్తన. స్వపరివర్తన అయితే ఆటోమేటిక్గా విశ్వ పరివర్తన అనేది జరుగుతుంది. మీ చేసే సంకల్పమే ప్రపంచం మొత్తానికి బీజంలాగా వెళ్ళిపోతుంది. బీజరూపి ఆత్మలే కొత్త ప్రపంచాన్ని తీసుకొని రాగలరు. కొత్త ప్రపంచంలోకి రావాలి అంటే మీరు ఈ సంకల్పాలు అనే బీజాలను నాటాల్సిందే. ఇదివరకు చూడండి, బుద్ధుడు కూడా మొదట ఒక్కడే ఉండేవాడు, కానీ కోట్ల మందిని ఆయన ప్రభావితం చేశాడు. రాముడు, కృష్ణుడు చిన్న చిన్న అవతారాలు కూడా మహత్తర కర్మలు చేసి మరి చూపించారు శాస్త్రాల్లో. అందుకే వారికి కూడా స్థానం దక్కింది. అందువల్లే మీరు చేసే స్వపరివర్తన ఎప్పటికీ విఫలం కాదు, కర్మ వృధా కాదు. జ్ఞానం సాధన విధానము ప్రతిరోజు కనీసం 10 నిమిషాలు యోగంలో కూర్చొని సంకల్పం చేసుకోండి. నేను బేహద్దు కళ పరంధామంలో ఉన్నాను. పరంధామ కిరణాలు మీలోకి ప్రవేశిస్తున్నాయి. ప్రేమ, శాంతి, ఆనందం మీలో మేల్కొంటాయి. హింస, పరం శాంతి అనేది మరి మీ లోపల హింస పోతే శాంతిగాను ఉంటుంది. హింస, అశాంతి, అజ్ఞానము అనేది తొలగిపోతే శాంతి అనేది, ఆనందం అనేది మారిపోతూ ఉంటుంది. హింసను శాంతిగాను, అజ్ఞానమును జ్ఞానంగా, బాధను ఆనందంగా మార్చుకోండి. ప్రతిదినము మీరు ఈ సాధన పెంచుకోవాలి. నేను పరంధామానికి చేరుకునే ఉన్నాను, నేను విశ్వ పరివర్తన చేసే ఆత్మను అని గుర్తుంచుకోండి. ఇవన్నీ కూడా భవిష్యత్తు యొక్క ఛాలెంజెస్. ఇప్పుడు ఛానల్లో రోజు వేల మంది చెప్తూ ఉన్నారు. మరి బాపూజీ కూడా కోట్లాను మంది అనుచరులు మరి అవుతారు ఒకానొక రోజు. అప్పటికప్పుడే సెల్ఫీలు, ఫోటోలు, ప్రోగ్రాంలు వీక్షించడం కోసమే జనాలు వస్తారు. కానీ అసలు ఉద్దేశం ఆత్మల స్వపరివర్తన. అందుకే మన జ్ఞాన ప్రచారం పెంచాలి. మీరు వెలుపలే హంగామా కాదు, బాహ్యంగా ప్రతిరోజు పురుషార్థము, అంతర్పురుషార్థము చేయాలి. కనీసం రోజుకు 10 మందికైనా ఈ జ్ఞాన సందేశం చేర్చాలి అనే లక్ష్యం తీసుకోండి. ఎవరినైనా సరే మేల్కొల్పాలి అనుకోండి. సమయం వచ్చినప్పుడు ఒకే రోజులో వందల మంది ఆత్మలు మారిపోవచ్చు. ఇదే నిజమైనటువంటి సేవ. మీరందరూ ప్రతిరోజు జ్ఞానం వింటూ ప్రపంచాన్ని రైట్ వేలో తీసుకెళ్ళండి. లైట్ ప్రపంచాన్ని ఎనర్జీని పంపుతూ కోట్ల మందిని జాగృతం చెయ్యండి. అచ్చా, పరం శాంతి. ఇప్పుడు మీరు కళ్ళు మూసుకొని పరం శాంతి తరంగాలను ప్రపంచంలోకి పంపించండి.
పరం మహాశాంతి అంతటా వ్యాపించుగాక అనే సంకల్పం సూక్తి మీరు సదా చేస్తూ ఉండండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో బాపూజీ చెప్పేటువంటి వీడియోలు ప్లేలిస్ట్లో చాలా ఉన్నాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్ రూపంలో బాపూజీ తెలుగు వీడియోలు వస్తూనే ఉంటాయి. ప్లేలిస్ట్లో అయితే సాక్షి మెడిటేషన్ వీడియోలు, అనంత్ భాయ్ లైవ్ వీడియోలు, మా యొక్క దివ్య సందేశాలు, పురుషార్థానికి సంబంధించిన ఆజ్కా పురుషార్థం అని కూడా వస్తూ ఉంటుంది. ఈరోజు పురుషార్థానికి ధారణా పాయింట్స్ అని మీరు మాకు కనెక్షన్లో ఉంటూ ఫాలో అవుతూ ఉండండి. చక్కటి స్థితిని తయారు చేసుకోండి. ముక్తి జీవన్ముక్తిని పొందండి. పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.